Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథక లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. మరి వారికి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ప్రారంభించి L1, L2, L3 అని చెప్పేసి మూడు లిస్టులను విడుదల చేసి L1 వారికి, L2 వారికి, L3 వారికి ఇండ్లను కేటాయిస్తున్నారు. ముఖ్యంగా మనకు ప్రస్తుతానికి L2, L3కి సంబంధించిన ఇండ్లను కేటాయించలేదు, కానీ ప్రస్తుతానికి మనకు వారికి కేటాయించలేదు. కానీ కేవలం L1లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లను కేటాయిస్తూ వారికి విడతల వారీగా కూడా 5 లక్షల రూపాయలనైతే ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మరి డబుల్ ఇండ్లకు ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి నిర్ణయం కూడా తీసుకున్నారు. మరి సర్పంచ్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆలోపు ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయాలని చెప్పి ముహూర్తం ఖరారు చేసింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి కూడా అనేక నిబంధనలు అయితే తీసుకొస్తూ ఉన్నారు. అంటే ఎవరు కూడా అనర్హులు ఇల్లు నిర్మించుకోకూడదు, అనర్హులకు ఎందుకు ఇవ్వాలి ఇల్లు, అర్హులున్న వారికి మనకు ఇద్దాం, అర్హులున్న వారికి మనం మంచి చేద్దామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ చెప్పారు. అలాగే ఇంటి నిర్మాణాలు ప్రారంభించకపోతే మీకే ఇబ్బంది అని కూడా ప్రభుత్వం తేల్చి చెప్పేసిందండి. మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా ఇదే మాట చెప్తున్నారు. ఆగస్టు 1 లోపు కనుక మీరు ఇంటి నిర్మాణాన్ని కనుక మొదలు పెట్టకపోతే మీ యొక్క ఇల్లు అనేది రద్దు చేస్తామంటున్నారు. మరి అవకాశాన్ని ప్రభుత్వానికి ఇవ్వద్దు, ఎందుకంటే మనకు ఇల్లు లేదు, మనం ఇల్లు కట్టుకోవాలి. మరి ఇల్లు కట్టుకోవాలంటే మహిళా సంఘం నుంచి కూడా 1,00,000 రూపాయలు లోన్ కూడా ఇస్తున్నామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఒకసారి మీ మహిళా సంఘాల్లో కనుక్కొని మీ దగ్గర పైసలు లేకుండా ఉంటే కనీసం అంటే ముగ్గు పోసుకుని బేస్మెంట్ అన్నా కూడా వేయండి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి ప్రభుత్వం లక్ష్యం పెట్టుకుంది, ఈ తొలి విడతలో 3,500 ఇండ్లు ఇచ్చి వారి దగ్గర నిర్మాణాలు పూర్తి చేయించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. మరి 3,500 ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీటిని అన్నింటినీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ 3,500 ఇండ్లను అయితే తీసుకోండి. మరి ఇల్లు నిర్మించుకోండి. ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళంతా కూడా ఇల్లు నిర్మించుకోవాలి. మీకు విడతల వారీగా కూడా పైసలు వస్తాయి. మరి కేబినెట్ మీటింగ్లో ఏం జరిగింది ఏంటి, దేనిపైన నిర్ణయం తీసుకున్నారు, మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన డబుల్ ఇండ్ల పైన ఏమైనా నిర్ణయం తీసుకున్నారా లేదా, మరి తీసుకుని ఎప్పుడు వారికి మనకు డబుల్ ఇండ్లు పంపిణీ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది మీకు వీడియోలో. మరి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది. ఆ గంట ఆలో ఆల్ అని పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్లోకే ఉచితంగా అయితే వచ్చేస్తూ ఉంటాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ విధంగా చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకి ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రభుత్వం చాలా మేలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక్కడ లబ్ధిదారులు ప్రస్తుతానికి L1 కిందే ఇచ్చారు ఇండ్లు. మరి నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, L1 కింద ఎవరికైతే ఇండ్లు వచ్చాయో వారు తప్పనిసరిగా ఇంటి నిర్మాణాన్ని మొదలు పెట్టండి, మొదలు పెట్టండి అని చెప్తున్నాను. మరి కొంతమంది ఆగి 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 చివరిలో ఎలక్షన్ టైంలో మొదలు పెడతారు. అప్పుడు బిల్లు పైసలు రావు, మీకు ఇల్లు వచ్చినట్టే ఉంటుంది కానీ పైసలు రావు, బిల్లు పైసలు రావు. మరి ఎందుకు మనం ఇల్లు కట్టుకోవడం? మరి ఇట్లా ఉంది కాబట్టి ప్రస్తుతానికి ప్రభుత్వం కూడా అదే చెప్తూ ఉంది, వెంటనే కూడా నిర్మాణాలు మొదలు పెట్టండి, మూడో విడతను ప్రారంభించాలి. ఈ మూడో విడతలో ఒక్కో నియోజకవర్గానికి 3500 టార్గెట్ అనేది పూర్తి చేసేయాలి. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటాం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద L1లో ఇండ్లు వచ్చిన వారంతా కూడా నిర్మాణాలను మొదలు పెట్టండి అని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి L1 కింద మీకు ఇల్లు కనుక వచ్చింటే కనుక మీరు ముగ్గు పోసుకుని బేస్మెంట్ కనుక పూర్తి చేస్తే 1,00,000 రూపాయలు వస్తాయి. మరి గోడలు కనుక కడితే 1,25,000 ఇస్తారు. మరి స్లాబ్ కనుక వేసుకుంటే 1,75,000 ఇస్తారు. ఇల్లు పూర్తిగా నిర్మాణం చేసేస్తే 1,00,000 రూపాయలు ఇస్తారు. ఇట్లా 5 లక్షలను 4 విడతల్లో అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నటువంటి వారంతా కూడా ఈ విధంగా ఇల్లు నిర్మించుకుంటూ ఉన్నారు. కొన్ని చోట్ల నిర్మాణాలు కూడా పూర్తయిపోయి గృహప్రవేశాలకు సిద్ధంగా ఉన్న చోట కూడా ప్రజాప్రతినిధులు వెళ్ళి గృహప్రవేశం కూడా చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆయనకున్నటువంటి విచక్షణాధికారం కింద ఒక 10,000 ఇండ్లను చెంచు కుటుంబాలకు, గిరిజన కుటుంబాలకు ఆయన పంపిణీ చేయడం జరిగింది. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా రాష్ట్రంలో ఎవరు కూడా ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు ఉండకూడదు, ప్రతి ఒక్కరికి కూడా మనం మేలు చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం మనకు అవకాశాలను అయితే అందిస్తూ ఉంది. మరి కొద్దిసేపటి క్రితం జరిగిన కేబినెట్ మీటింగ్లో కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ ప్రభుత్వం దగ్గర పంపిణీ చేయడానికి ఇండ్లు ఏమీ లేవు, కొద్దో గొప్ప ఇండ్లు ఉన్నాయి, ఒక 20 నుంచి 30 వేల ఇండ్లు మాత్రమే ఉన్నాయని చెప్తూ ఉన్నారు. మరి ఈ ఇండ్లు ఎవరికి ఇస్తాం, ఎవరికి ఇవ్వలేం కదా. ప్రభుత్వం ఏం చెప్తుందంటే దీనికి కారణంగా ఇంకా నిర్మాణాలు జరగాల్సినవి కొన్ని ఉన్నాయి. మరి ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేపట్టాల్సినవి ఉన్నాయి. ఇప్పటికే సైటు గుర్తించడం జరిగింది. అక్కడ గతంలో మాదిరి వేల చాలా అంతస్తులు కాకుండా ఒక G+3 విధానంలో ఇల్లు నిర్మించుతాం. మరి లిఫ్ట్ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం వీటన్నిటితో కూడా ఖర్చు తక్కువ ఉంటుంది. మరి లిఫ్ట్ లేకపోయినా కూడా మెట్ల పైన నడుచుకుని వెళ్ళే అవకాశం ఉంటుంది 3 అంతస్తులు కనుక ఇళ్లను నిర్మిస్తే అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి G+3 విధానంలో ఇళ్ల నిర్మాణానికి ఆమోదం అయితే తెలిపారండి కేబినెట్లో. మరి ఈ G+3 విధానంలో ప్రభుత్వం ఇళ్లను నిర్మిస్తుంది. ఈ 5 ఏళ్లలో కూడా మనకంటే ఈ 4 ఏళ్లలో మనకు అంటే ప్రభుత్వం అయిపోయేలోపు ఖచ్చితంగా ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అందరికీ ఇచ్చేయడానికి ప్రభుత్వం 8 లక్షలకు పైగా లబ్ధిదారులు గుర్తించడం జరిగింది. మరి వారందరికీ కూడా ఇళ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయి కసరత్తులు అయితే చేస్తుందన్నమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎప్పుడు వస్తాయి, వస్తాయా రావా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి అర్హత ఉంటే ఖచ్చితంగా వస్తాయండి. ఇప్పటికే అప్లై చేసుకున్న వారు, నేను గతంలో కూడా చెప్పాను మీకు, లిస్ట్లో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలని మీరు నేరుగా గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి సెర్చ్ చేయండి. అక్కడ మీకు అప్లికేషన్ సెర్చ్ అని ఉంటుంది. అప్లికేషన్ సెర్చ్ పైన క్లిక్ చేసి మీ ఫోన్ నెంబర్ ద్వారా కానీ, ఆధార్ నెంబర్ ద్వారా కానీ, మీరు రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు మీకు ఒక అప్లికేషన్ నెంబర్ ఇచ్చింటారు. ఆ అప్లికేషన్ నెంబర్ ద్వారా కానీ మీరు అప్లై చేసుకోండి, అంటే కనుక్కోండి. ఇక్కడ సెర్చ్ చేస్తే నెంబర్ ఎంటర్ చేసి మీకు పక్కా డీటెయిల్స్ అయితే అక్కడ వచ్చేస్తాయన్నమాట. మీరు L1లో ఉన్నారా, L2లో ఉన్నారా, సర్వే కంప్లీట్ అయిందా లేదా, సర్వేయర్ పేరు ఉందా, సర్వేయర్ ఫోన్ నెంబర్ ఉందా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. మరి అక్కడ మీకు ఎలాంటి ఇల్లు కేటాయించబడింది అనేది కూడా అక్కడ వచ్చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇట్లా మీకు ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే ప్రారంభించి అసలు కసరత్తులు అయితే చేస్తూ ఉన్నారు. మరి డబుల్ ఇండ్లను అరకొరగా పంపిణీ చేయడం దేనికని చెప్పేసి పూర్తి స్థాయిలో ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టి తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా కొనసాగుతోంది. మరి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుని మీరు L1కి సెలెక్ట్ అవుతే, అంటే సొంత స్థలం ఉంటే L1 కింద మీకు ఇల్లు ఇస్తారు. లేదు సొంత స్థలం లేదు, ఇల్లు లేదు, కిరాయి ఇంట్లో ఉంటున్నామంటే మీకు L2 కింద అవకాశం ఇస్తారు. లేదు మాకు కొద్ది గొప్ప ఇల్లు ఉంది, మళ్ళీ మాకు ఇల్లు కావాలంటే కూడా ఇల్లు మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి వీరిపైన ఇంకా ప్రభుత్వం ఫోకస్ అనేది పెట్టలేదు. వీరికి త్వరలోనే నిర్ణయం తీసుకుంటారు L3 వారికి. మరి ప్రస్తుతానికి L1 వారికే ఇండ్లు పంపిణీ జరుగుతుంది, ఇండ్లు నిర్మించుకుంటూ ఉన్నారు. మరి L2 వారికి ప్రత్యేకంగా మనకు డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి కూడా ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి మరి L2 కింద డబుల్ ఇండ్ల పంపిణీకి కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసింది. దాని ప్రకారం మీకు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంపిణీ కూడా అవుతాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఎక్కడా కూడా మీకు అన్నీ కూడా అవకాశం అయితే ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉండండి. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా నేను మీకు అందిస్తూ ఉంటాను. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లనే కాదు, ఇందిరమ్మ ఇండ్ల పథకం అనే కాదు, మనకు మహాలక్ష్మి 2500 రూపాయల పథకం కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ, కొత్త పింఛన్లు కానీ, ఇట్లా మహిళలకు, రైతులకు, విద్యార్థులకు ఎవరికి ఏ మేలు జరుగుతుందనేది కూడా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా డబుల్ ఇండ్ల పైన ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు. ప్రస్తుతానికి ఇంకా అప్డేట్స్ జరుగుతూనే ఉన్నాయి, అంటే మంతనాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రస్తుతానికైతే L2 వారికే ప్రభుత్వం మరిన్ని అవకాశాలు కల్పిస్తూ L2లో ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీరు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో కానీ, L1 కింద వచ్చేటువంటి ఇండ్లకు కానీ మీరు రెడీగా ఉండండి, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఒకసారి మీరు స్టేటస్ కూడా చెక్ చేసుకోండి నేను చెప్పిన విధంగా. ఒకవేళ అట్లా తెలియకపోతే కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలని దాని ప్రకారం కూడా మీరు చెక్ చేసుకుని ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మీకు వస్తాయా రావా అనేది కూడా తెలుసుకోండి. ప్రస్తుతానికి ఇండ్ల నిర్మాణానికి ప్రభుత్వం ఓకే చెప్పింది. G+3 విధానంలో GHMC పరిధిలో, మిగిలినటువంటి జిల్లాల పరిధిలో కూడా ఎక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో గుర్తించి అక్కడ ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు అందించడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మరి L1, L2, L3కి సంబంధించినటువంటి అప్డేట్స్, ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి అప్డేట్స్ని మీకు నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కానీ మన MPH news ఛానల్లో ఉంటుంది. తప్పకుండా మీరు వివరాలని కూడా అప్డేట్ చేసుకుంటూ రెడీగా ఉండండి. మనకు కొత్తగా అప్లై చేసుకోవాలి, కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. ప్రజాపాలన కౌంటర్ల ద్వారా మీకు ఇండ్లు అయితే పంపిణీ చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లో ఉచితంగా అయితే తెలుసుకోండి.